Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఏంటండి మీ బర్త్డే ఆఫర్స్ మాకు సరిపోలేదు.
ఇంకా పెంచుతున్నాం మేడం, ఆఫర్స్ కంటిన్యూ చేస్తున్నాము,
ఖచ్చితంగా ఈరోజు పెంచితేనే వీడియో ఒప్పుకున్నారా?
పెంచుతున్నాం, ఒప్పుకున్నాం, పెంచుతున్నాం.
సో పని అయిపోయింది అనమాట. అలా వెంటనే పని అయిపోతూ ఉంటుంది. అక్కడ ఇక్కడ కాదులేండి, అభయాంజనేయులు అయితే మాట చెప్తేనే పని అయిపోయింది మనకి. ఎందుకంటే మీ అందరికీ ఇష్టమైన షాప్ కాబట్టి మీ తరపున నేను మాట్లాడుతున్నా కాబట్టి వెంటనే ఒప్పుకుంటారు. అండ్ నిన్నటి రోజున రేట్లు తగ్గించి అండ్ చాలా అనుకూలంగా ఇచ్చాము, అయినా కూడా సరిపోలేదన్నారు. ఎప్పుడైనా కూడా మీరు బర్త్డే అంటే తొమ్మిది చీరలు ఫ్రీ షిప్పింగ్ ఇస్తామంట. ఎంతమంది గుర్తుపెట్టుకొని అడిగారో, ఈసారి ఇవ్వలేదేంటి ఇవ్వలేదేంటి అని చెప్పేసి ఫోన్లు ఫైటింగ్లు గొడవలంట. సో అందుకని చెప్పేసి ఈసారి ఏంటంటే ఖచ్చితంగా తొమ్మిది శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే, ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అండి. ఆర్టీసీకి నేనే బై మిస్టేక్ చెప్పాను, ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఇస్తాము, అదైతే గమనించండి. అండ్ ఇప్పుడు shop details, Guntur Vaishnavi wholesale cloth market, మన అభయ ఆంజనేయ కట్ పీసెస్, మీ Abhaya Anjaneya cut pieces shop number తొమ్మిది ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. సో నెంబర్ గుర్తుంది కదండి, మన వీడియో నెంబరు మూడు వందల పంతొమ్మిదో వీడియో అనమాట. అండ్ బర్త్డే సందర్భంగా మంచి కలెక్షన్ అండి. అండ్ పట్టు శారీస్ అండ్ చాలా రీజనబుల్ ప్రైజెస్ తో, అండ్ తొమ్మిది తీసుకున్నా కూడా మీకు వచ్చరికి ఫ్రీ ఆర్టీసీ ట్రాన్స్పోర్ట్. ఇంకొకటి ఉంది ఇక్కడ ఇక్కడ
వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ఇంకొక ఆప్షన్ కూడా ఉంది. ఇప్పుడు మనం సెలక్షన్ తీసుకున్న వాళ్ళకి తొమ్మిది తీసుకుంటే ఆర్టీసీ ఫ్రీ ఇస్తున్నాము.
నాకు తెలీదు.
అన్న ఇలా తొమ్మిది కాదు, నాకు ఒక ఇరవై చీర కావాలి, ముప్పై చీర కావాలి, ఒక బండిల్ తీసుకుంటాను, రెండు బండిల్స్ తీసుకుంటాను, మీకు బండిల్స్ ఎలా వస్తాయో కూడా చూపిస్తాను. ఇలా ఒక రెండు బండిల్స్ తీసుకుంటాం, మూడు బండిల్స్ తీసుకుంటాం, అలా బండిల్స్గా తీసుకుంటాము అన్న వాళ్ళకి ప్రైస్ కూడా తగ్గుతుంది. బండిల్ వైజ్ తీసుకున్న వాళ్ళకు మాత్రమే Price అనేది చేంజ్ అవుతుంది.
ఏ super. Okay okay okay
free shipping వస్తుంది, ప్లస్ బండిల్ తీసుకుంటే కాస్ట్ తగ్గుతుంది, రెండు ఉంటాయి.
okay ఫ్రీ ట్రాన్స్పోర్ట్ వస్తుంది. బండిల్కి ఎంతండి?
ఇరవై చీర వస్తాయి మేడం.
సో ఇరవై చీరలు అనమాట. ఇది ఫెస్టివల్స్ టైమింగ్సే కాబట్టి ఎవరైనా ఒక టూ బండిల్స్ తీసుకున్నారనుకోండి, అంటే హోల్సేలర్స్కి నీడ్ ఉంటుంది కదా, టూ బండిల్స్ అంటే okay one bundle,
వన్ బండిల్ తీసుకున్నా కూడా ఇద్దాం మేడం. వన్ బండిల్ తీసుకున్నా కూడా ఇరవై చీర ఒక బండిల్ టు బండిల్గా తీసుకుంటే ఈ ఆఫర్ వర్తిస్తుంది.
okay done. సో ఈరోజు వీడియో అదిరిపోయింది అనమాట. సో సింగిల్ బండిల్ తీసుకున్నా కూడా మీకైతే free transport and video call facility, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి రేట్ కూడా తగ్గుతుంది. సో ఇంకెందుకండి ఆలస్యం, అండ్ రీసెల్లర్స్ అండ్ కాసుకోండి. ఈరోజు డిజైన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి అనమాట. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే తీసుకెళ్ళిపోతాను. మాత్రం చాలా బాగున్నాయండి. And Kanchipuram Banarasi silk and fabric అయితే మాత్రం వెరీ స్మూత్ అండి. ఇదిగోండి, టచ్ చేస్తుంటే చాలా బాగుంది.
ఇంకొకటి ఏంటంటే వీటిలో మనం ఎప్పుడు కూడా మిక్స్డ్ కలెక్షన్లో మిస్ప్రింట్ ఏదన్నా వీవింగ్ డిఫెక్ట్ రావచ్చు అని చెప్పేస్తుంటాం. ఈ రోజు మీకు అసలు అలాంటి చెప్పట్లేదు. ఫ్రెష్ పీసెస్, fresh pieces మీకు ఫ్రెష్ సెట్ వైజ్ తీసుకుంటే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది.
సో కంప్లీట్గా new stock and fresh pieces అనమాట.
మనకి సెట్ వైజ్ వచ్చినాయి, కానీ మనం మిక్స్ చేసి పెడుతున్నాము వీడియోలో.
కానీ ఇప్పుడు ఏంటంటే అవును, అదే పాయింట్,
మనకు వచ్చిన సెట్ వైజే వచ్చినాయి, ప్రతి డిజైన్ సెట్ వైజ్ గానే వచ్చినాయి. కానీ మనం చూపించేటప్పుడు అలా సెట్ వైజ్గా మనం అమ్మం కాబట్టి మిక్స్డ్గానే ఇస్తుంటాం. కాబట్టి నేను మీకు మిక్స్గానే చూపిస్తున్నాను. మ్యాచింగ్ అన్నీ కూడా చేసిన బండిల్స్ కూడా మీకు చూపిస్తాను. మీకు ఒక ఫైవ్ హండ్రెడ్ శారీస్ కావాలన్నా కూడా ప్రజెంట్ అవైలబిలిటీ ఉన్నాయి. Kanchipuram Banarasi silk saris quality heavy వస్తుంది, ఫ్రెష్ పీసెస్.
చాలా బాగున్నాయి డిజైన్స్.
విత్ మనకి వచ్చరికి ఈ రేటుకి ఇక్కడ అల్టిమేట్ అండి. ఇక్కడ ఈ రేటుకి మనం ఇస్తున్నందుకు చెప్పుకోవచ్చు అనమాట. అండ్ అసలు super super chart, super super designs అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ చూడండి కాంబినేషన్స్ ఎంత బాగున్నాయో. అండ్ మధ్య మధ్యలో కొన్ని సారీస్ మేము ఓపెన్ చేస్తాము.
మొత్తం మల్టీ కలర్స్ అండి. ఇదిగోండి,
ఇది చూపిద్దామండి. మంచి పీచ్ కలర్ విత్ మనకి బాటిల్ గ్రీన్ అనమాట. అలానే యాష్ విత్ మనకి వంగపు వంగపువ్వు కలరు. అలానే నెక్స్ట్ వచ్చరికి ఇది చూడండి, మనకి లెమన్ విత్ మనకి వచ్చరికి సీ బ్లూ షేడ్ అనమాట. రియల్లీ నైస్. ఓపెన్ చేస్తే ఎవ్రీ సారీ అండి కిర్రాకేనండి. అండ్ హోల్సేల్లో సెట్లు నేను పెట్టానండి. ఇవి four forty nine, four double nine, ఈ రెండు ప్రైస్లో హోల్సేల్ వీడియోస్ రిలీజ్ చేశాను. త్రీ డబల్ నైన్ అంటే వెరీ వెరీ షాకింగ్ అనమాట.
ఇప్పుడు మీకు నేను సింగిల్ శారీ కూడా ఓన్లీ ఫర్ త్రీ డబల్ నైన్లో వస్తుంది. ఇదిగోండి, ఇది పళ్ళు పార్టు.
చూడండి కలర్ ఎంత బాగుందో,
ఒకసారి డిజైన్ అయితే చూపిస్తాను. ఇదిగోండి, ఇది డిజైన్.
చూడండి ఎంత క్యూట్గా ఉందో. కట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది.
ఇప్పుడు మీకు ఇదే డిజైన్లో ఇదిగోండి కలర్. ఇలా ప్రతి డిజైన్లో సెట్ వైజ్ ఉంటాయండి.
ఓకే, Rama green, navy blue
నేను కానీ ఏంటంటే మీకు వీడియోలో ఇదిగోండి ఇదే డిజైన్ ఇంకో కలర్ కూడా చూపిద్దాం. అంటే మీకు సెట్ వైజ్ ఉందా లేదంటం కోసమే అలా చూపిస్తున్నానండి.
చూడండి
ప్రతి Design set yj వస్తుంది, కానీ మనం మిక్స్ చేసి మీకు సింగిల్ సింగిల్గా ఇవ్వడం కోసం చూపిస్తున్నాను.
nice.
ఇది వేరే design.
Super super pink with navy blue అనమాట. అండ్ రియల్లీ నైస్ అండి. కాంబినేషన్స్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఇది చూడండి మనకి చిలకపచ్చ గ్రీన్ మీద అండ్ మనకి వచ్చరికి మంచి మెరూన్ రెడ్, మొత్తం మీనా బుట్టా వచ్చింది ఆల్ ఓవర్. అండ్ కింద బోర్డర్ లో కూడా మళ్ళీ గ్రీన్ కలర్ తో మీనా బుట్టా వచ్చింది అనమాట. పళ్ళు బ్లౌజ్ హైలైటెడ్ అయితే ఉంటాయి. ఇది కూడా sea blue shade, very very nice అండి. అండ్ కలర్స్ అయితే చాలా బాగున్నాయి. Just price three double nine rupees only అనమాట. అండ్ పిస్తా గ్రీన్ విత్ మనకి వచ్చరికి బాటిల్ గ్రీన్ కలర్, చాలా అంటే చాలా బాగుంది. హయాతి డిజైన్ అయితే వచ్చింది. తొమ్మిది సారీస్ తీసుకుంటే వీడియో కాల్ అవైలబిలిటీలో ఉంది, ఆర్టీసీ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంది. అండ్ రేటు కూడా తగ్గిస్తాము. అలానే కట్టకి ఇరవై పీసెస్ అయితే వస్తాయి. ఇవన్నీ కూడా న్యూ అంటే new stock, no misprints, no damages అండి. ఎవరైనా కట్ట వైజ్ తీసేసుకుంటే ఇరవై చీరలు మీకు వచ్చేసరికి రేటు ఇంకా తగ్గుతుందన్నమాట. సో ఒకటి ఒకటి వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, జంట పీకాక్స్.
ఈ డిజైన్ బాగుంది, ఆ డిజైన్ బాగోలేదని లేదండి.
పళ్ళు మీద కూడా బార్డర్ లో పీకాక్స్ మీనా బుటా వచ్చింది. అండ్ శారీ మీద కూడా మనకి బార్డర్
పళ్ళు ఓపెన్ చేసినప్పుడు పిక్ పెట్టద్దు, చీర ఉన్న వైపే మీకు ఫొటోస్ పెట్టండి. మళ్ళీ మీ పళ్ళు వైపు మీకు అర్థం కావట్లేదు.
బార్డర్ చూడండి ఎంత బాగుందో, ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఇది కూడా మనకి వచ్చరికి Rama green with navy blue colours అయితే సింప్లీ సూపర్ అండి, సింప్లీ సూపర్ అసలు చాలా చాలా బాగుంది. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి మనకి కేవలం కేవలం three double nine rupees only.
మీకు Border కలరే పళ్ళు, బోర్డర్ కలరే బ్లౌజు.
ఇది ఓపెన్ చేద్దాం. ఇదంతా లిల్లీ ఫుట్ డిజైన్ వచ్చింది, బ్యూటిఫుల్ అండి. క్లోజ్ చాలా బాగుంది. Ash with bottle green, pink with navy blue, heart design లో అండ్ కలంకారీ డిజైన్ అయితే వచ్చింది అనమాట. Contrast border and border colour పళ్ళు వస్తుంది, బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా చూడండి మనకి వచ్చరికి సిల్వర్ అంటే కాపర్ సిల్వర్ కి సేమ్ డిజైన్ లో green border, royal blue colour border. Madam blue తీద్దామా, కొంచెం లిటిల్ ఓపెన్ చేద్దాం. ఇదనమాట లుక్. అండ్ మళ్ళీ మనం క్లోజ్ చేద్దాం. చూడండి ఇలా ఫోటో పెట్టండి, మాకు సింగిల్ సారీ బై చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసరికి మనకి ఆర్మీ గ్రీన్ కలర్ కి బొట్టు maroon red colour combination, all over prints ఉన్నాయి. అండ్ అక్కడక్కడ డిజైనర్ కాన్సెప్ట్స్ ఉన్నాయి. ఇలా మనకి మీనా బుట్టాలు ఉన్నాయి, బార్డర్ మీద మీనా బుట్టాలు వచ్చినాయి. And contrast borders, colour chart అయితే చాలా బాగుంది.
దీంట్లో ఇంకో కలర్ కూడా ఉంది.
ఇది కూడా బాగుంది.
ప్రతి డిజైన్లో ఫోర్ టు ఎయిట్ కలర్స్ ఉన్నాయండి.
హనీ కలర్కి అది అదేంటి డిసెంబర్ ఫ్లవర్ కలర్ చాలా బాగుంది. ఇది కూడా డిఫరెంట్ కలర్ అండి.
సేమ్ ఇదే డిజైన్లో కలర్.
ఈ డిజైన్లో ఈ డిజైన్లో ఇది ఒకటి ఓపెన్ చేద్దామండి. ఏది ఓపెన్ చేసినా పర్లేదు, కొంచెం కొత్త డిజైన్ కదా, అన్నీ కూడా ఫ్రెష్లు. సూపర్. యాష్ సిమెంట్ షేడ్కి మెరూన్ రెడ్. ఓపెన్ చేస్తే ఎవ్రీ సారీ కిరాకేనండి, వద్దు అనే మాట లేదనమాట.
ఇవి మనమే డ్యామేజ్ శారీస్ టూ డబల్ నైన్లో ఇచ్చాం ప్రీవియస్ వీడియోలో, ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు ప్రీవియస్లోకి వెళ్ళి. ఇప్పుడు ఫ్రెష్ పీసెస్ త్రీ డబల్ నైన్లో ఇస్తున్నాము.
అది కూడా తొమ్మిది తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్లో ఇస్తున్నాం అనమాట.
సార్ క్లారిటీ చూడండి, తొమ్మిది తీసుకుంటే ఆర్టీసీ ఫ్రీ. ఇరవై చీరలు కనుక బండిల్ టు బండిల్ తీసుకుంటే ఇంకా డిస్కౌంట్ వస్తుంది. కలెక్షన్ అయితే ఎక్సలెంట్ ఉందండి. ఇదంతా ఏంటంటే ఇలా రెండు వేట్ రేట్ మళ్ళీ తగ్గించి ఇవ్వడము హోల్సేల్ వాళ్ళకి సపోర్ట్ చేద్దామన్న ఒక్క రీజన్ అండి, అంతకుమించి ఏం లేదు.
సో ఇలా మనల్ని కస్టమర్లే పెట్టమని అడిగారండి. అలా అని చెప్పి మళ్ళీ మనం సింగిల్ ఏమన్నా రేట్ ఎక్కువ పెడుతున్నామంటే లేదు. మీరు హోల్సేల్గా తీసుకున్నా తీసుకోకపోయినా మనం ఇచ్చే హోల్సేల్ రేటే త్రీ డబల్ నైన్ రూపీస్ అనమాట. అది కూడా గమనించండి. ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంది సారీ అయితే మాత్రం. ఇది కూడా జంట పికాక్స్ ఇందాక చూసాము, దానిలో ఎనదర్ కలర్ అనమాట. Abhayanjaneya cut pieces and shop number తొమ్మిది మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. వైష్ణవి హోల్సేల్ క్లాత్. అబ్బా ఎంత బాగుందోనండి.
చూడండి పికాక్స్.
పికాక్స్ చూడండి, పికాక్ ఫిగర్ డిఫరెంట్గా ఉంది. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. Pink with bot. Thanks madam, open చేద్దాం. బాగాలే ఉంది, చాలా బాగుంది అసలు. ఇది చూడండి పర్ఫెక్ట్ చామంతి గ్రీన్ కలర్కి నిండు మనకి మెరూన్ రెడ్ అనమాట. ఇది కూడా సింప్లీ సూపర్ అండి. ఏ ఈ కలర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. లైట్ వెయిట్ అండి సారీస్, ఈజీగా క్యారీ చేయొచ్చు మీరు. So next one same colour, same colour ఇందులో
మీరు గనక వీటిలో టూ శారీస్ తీసుకున్న సింగిల్ షిప్పింగ్లోనే వస్తాయి.
సేమ్ డిజైన్.
టూ శారీస్ సింగిల్ షిప్పింగ్లో వస్తాయి. అంటే వెయిట్ ఎంత తక్కువ ఉంటుంది అని చెప్పడానికి నేను చెప్తున్నాను. ఇలాగా
ఆహా, ఇలా ఒక రెండు చీరలు తీసుకుంటే మనకి వచ్చేసరికి ఒకటే ఇట్లా.
సింగిల్ షిప్పింగ్లోనే వచ్చేస్తాయి.
అండ్ టూ శారీస్ తీసుకున్నాను అనుకోండి, ఒకటే షిప్పింగ్ ఛార్జెస్ రెండు వస్తాయి. ఎందుకంటే అసలు బరువే లేవు నిజంగా. ఇది మాత్రం నిజమండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి.
Weightless, weightless, weightless.
super Saris అయితే మాత్రం. ఓ ఇక్కడ చీరలు పడిపోతున్నాయి. ఇది నేను నిన్న ఫస్ట్ ఓపెన్ చేశాను, అప్పుడేమో పింక్ బ్లూ రామా గ్రీన్ వచ్చింది. ఇది కూడా భలే ఉంది, గ్రే కలర్కి నావీ బ్లూ. ఇది కూడా సీ బ్లూ కలర్కి కట్ బార్డర్ చూడండి. ఆ హంస ఆ బర్డ్ అనేది కట్ బార్డర్లో వచ్చింది మనకి వస్తుంది. అసలు రియల్లీ నైస్ అండి. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి. ఇది ఇదేనేమో అండి, ఇదే కాంబినేషన్ అనుకుంటా, బాగుంది. ఇది కూడా జంట స్వాన్. లేదండి, వేరు వేరు డిజైన్, ఒకటే అనుకున్నా.
Designs change అయిపోతూనే ఉన్నాయి.
చేంజ్ అసలు జంట స్వాన్ వచ్చింది చూడండి ఎంత క్యూట్గా ఉందో.
ఈ డిజైన్లో కలర్,
ఏ ఈ డిజైన్లో ఇంకో కలర్ కూడా ఉంది నా చేతిలో.
ఇట్లా ప్రతి డిజైన్లో కలర్స్ ఉన్నాయండి. దాదాపుగా సిక్స్ టు ఎయిట్ కలర్స్ ఉన్నాయి. ఒక డిజైన్లో ఫోర్ కలర్స్ ఉన్నాయి.
కొంచెం పైకనండి మేడం.
మనం మిక్స్డ్గా చూపిస్తున్నాం కాబట్టి మీకు ఇలా కలర్స్ నేను సెట్ వైజ్ తీయట్లేదు, ఎందుకంటే అన్ని మ్యాచింగ్ చేసి బండిల్స్ కట్టించేసాను.
మూడు ఒకటే. ఇరవై తీసుకున్న అది ఇరవై తీసుకున్న మీకేంటంటే ఒకటే రావండి అన్ని.
ఇరవై ఇరవై డిజైన్స్ అన్ని.
So Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని మన అభయ సారీ సారీ మీ Abhayanjaneya cut pieces shop number తొమ్మిది. మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుందండి. పైనంతా కూడా కట్ సార్ తిరిగి తిప్పానా? ఓకే, రియల్లీ నైస్, చాలా బ్యూటిఫుల్గా ఉంది సారీ అయితే మాత్రం. కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఓన్లీ అనమాట.
దీంట్లో ఈ యొక్క డిజైన్ వచ్చేసరికి ప్రజెంట్ చాలా కాస్ట్లో ఉందండి, సెవెన్ హండ్రెడ్ ప్లస్ ఉంది ఈ యొక్క డిజైన్. ఇప్పుడు ఇది కూడా మనకి దీంట్లోనే వచ్చేసింది, ఈ ప్రైస్లోనే
ఈ స్వాన్ డిజైన్ చెప్తున్నారండి. ఈ స్వాన్ డిజైన్ చాలా ఎక్కువ క్లాసీ లుక్ ఉందన్నమాట. ఇది కొంచెం రేట్ ఎక్కువ చెప్తారు బయట కూడా, కానీ మనం ఏంటంటే ఈ త్రీ త్రీ డబల్ నైన్లోనే ఈ సెట్ ప్రైస్లోనే మనం కూడా ఇది కూడా పెట్టేశాము.
నడుస్తుంది.
ఇరవై చీరలు ఇవి కూడా మీకు తగులుతాయండి, మిస్ చేసుకోవద్దండి. ఛాన్స్ ఐటమ్ అనమాట. అసలు ఆఫర్లు అయితే చాలా చాలా బాగున్నాయి. ఇంకా నేను ప్రత్యేకంగా అభయాంజనేయ అంటే ఇలా ఉంటాయి అలా ఉంటాయి అని ఆఫర్స్ అస్సలు చెప్పేది ఏం లేదండి, ఎందుకంటే చాలా చాలా బాగుంటుంది. మన వ్యూవర్స్ అందరికీ డే వన్ నుంచి తెలుసు కాబట్టి మనం మూడు వందల పంతొమ్మిది వీడియోస్ అయితే చేసాము. Really nice, really really nice. ఇది ఇది ఒకటే డిజైన్, అది కూడా ఇది కూడా పింక్ అండ్ బ్లూ, అలానే మనకి గ్రీన్ అండ్ బ్లూ రెండు ఒకటే డిజైన్. ఇది కూడా చూడండి మనకి ఎంత బాగుందో, సీ గ్రీన్ కలర్కి మెరూన్ రెడ్ కలర్ అనమాట. అండ్ కేవలం ప్రైస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. తొమ్మిది సారీస్ తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ విత్ మనకి రేట్ తగ్గిస్తారు. అలానే ఇరవై చీరలు తీసుకుంటే మీకు వచ్చరికి సారీ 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 అండి, ఒక్కసారి చూపించండి. తొమ్మిది సారీస్ తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. అదే ఇరవై చీరలు కట్టగా తీసుకుంటే మాత్రమే మీకు వచ్చేసరికి రేటు తగ్గుతుంది. బై మిస్టేక్గా చెప్పానండి, కానీ స్టార్టింగ్ నుంచి కరెక్ట్గా చెప్పాను, దానికి స్టిక్ అవ్వ దానికి స్టిక్ అవ్వండి. అండ్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ఇది వచ్చేసరికి మనకి లావెండర్ కలర్ బార్డర్. కట్టకి ఇరవై వస్తాయని చెప్పాం కదండి, అది కూడా చూపించాలి కదా ఒక్కసారి అండి. మీకు ఇలా చూడండి కట్టలు ఎంత బాగున్నాయో.
అంటే ఇవి మనం పీలికలేసి చూపిస్తున్నానండి. ఇవేంటంటే మనం వీడియో స్టార్ట్ అవుతుంది అనేసి మనం హడావుడి హడావుడిగా పీలికలు వేయించేసి నేను బండిల్స్గా రఫ్గా కట్టించాను.
ఇక్కడ పెట్టుకుందామా?
ఇవన్నీ కూడా మీకు నీట్గా వైర్తో ప్యాక్ చేస్తుంది. అది కూడా ఒక బండిల్ చూపిస్తాను, ఒక బండిలే కట్టించాను. ఇలా చూడండి, ఇలా మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా దొరుకుతాయి.
ఫుల్ స్టాక్ దొరుకుతుంది అనమాట.
డిజైన్స్ చూసుకోండి, బండిల్స్ సెట్ అయినండి.
సో మీకు అంటే సుమారు ఏంటనేది కొన్ని అయితే మనం షేర్ చేస్తాము.
ఒక ఫైవ్ హండ్రెడ్ శారీస్ వరకు అవైలబిలిటీ ఉందండి. All mixed collection Banaras
ఏ three three double nine రూపీస్కి మీకు ఐదు వందల చీరలు అవైలబిలిటీలో ఉన్నాయి.
three double nine only.
ఫైవ్ హండ్రెడ్ శారీస్ అయితే అవైలబిలిటీ. ఈ కలెక్షన్ అయితే ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి, వదులుకోవద్దండి. చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నారు.
ఇదిగోండి, ఇలా మీకు నీట్గా విత్ వైర్తో ఇట్లా నీట్గా కట్టి వస్తుంది.
ఆహాహా, ఫోర్ సైడ్సా?
ఫోర్ సైడ్స్ వైర్ కట్టి. ఇదేంటంటే మనం వీడియో స్టార్ట్ అయిపోతుంది అనేసి హడావుడిగా రఫ్గా పీలికలు వేయించేసాను, అంతే తేడా. ఇవన్నీ మ్యాచింగ్ చేసి ఇలా నీట్గా ఇరవై చీర ఇరవై డిజైన్స్తో వస్తుంది. ఇలా బండిల్ టు బండిల్ తీసుకున్న వాళ్ళకి ప్రైస్ మీరు ఊహించని ప్రైస్కి వస్తుంది.
ఓకే,
స్పెషల్ డిస్కౌంట్ సేల్ వస్తుంది ఓన్లీ ఫర్ హోల్సేల్. ఇది ఓన్లీ ఫర్ వన్ డే, ఈ ఒక్క రోజు మాత్రమే అనుకోండి.
ఈ చాలు.
ఎందుకంటే కలెక్షన్ అయితే ఎక్సలెంట్ వస్తుంది. ఇలా మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. మెయిన్ హోల్సేల్ అండి, నేను హోల్సేల్ కోసం అనేసి నేను తగ్గుతుంది అని చెప్తున్నాను. రిటైల్ వాళ్ళకైతే సేమ్ ప్రైజే పడుతుంది. మీకు రిటైల్ వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉండదు. మీరు నచ్చిన శారీని టిక్ చేసి షేర్ చేయండి.
ఎందుకంటే ఆల్ మనం ఉన్నవన్నీ డిజైన్స్ అయితే షేర్ చేసాం కాబట్టి వాటిలో మీరు హ్యాపీగా పిక్ చేసుకోవచ్చండి. అండ్ షిప్పింగ్ అయితే ఉంటుంది, కొంచెం అదైతే గమనించండి. కానీ ఈ రేటుకి మాత్రం సింగిల్ మనం యాక్చువల్లీ హోల్సేల్ రిటైల్ అని మనం వేరే అంటే కస్టమర్లు అడిగారు, మనం వేరియేషన్ చూపించినా ఆ రేటే మన మనసులో ఉన్న రేటు, ఆ రేటే అందరికి ఇస్తున్న రేట్ అండి. కానీ హోల్సేలర్స్కి ఇంకా తగ్గించిస్తున్నామంటే అది మా లాభం ఇంకా జీరో చేసుకొని హోల్సేలర్స్కి సపోర్ట్గా ఇవ్వటమే అంతే. అంతే తప్ప మామూలుగా అయితే ఏదో పెంచి తగ్గిస్తున్నామన్న కాన్సెప్ట్ అసలు డే వన్ నుంచి లేదనమాట.
మనకు అది ఫస్ట్ నుంచి లేదండి, ఈరోజు మనం పెట్టడం కాదు, మనకి ఫస్ట్ నుంచి లేదా ఆ పాయింట్ అనేది.
ఇవే సారీస్ నేను set wise four double nine, four forty nine ఇవే డిజైన్స్ సెట్ వైజ్ షూట్ చేసి మన ఛానల్లో పెట్టున్నాను. కానీ ఇప్పుడు ఏంటంటే అవే ఫ్రెష్ పీసెస్ మీకు మిక్స్డ్ డిజైన్ మిక్స్డ్ వచ్చేసినాయి. ఇది ఇంకా లక్కు. ఇప్పుడు ఇరవై చీరల్లో ఎనిమిది ఒకటి, ఎనిమిది ఒకటి, ఎనిమిది ఒకటి అంటే మూడు డిజైన్లు కలుస్తాయి. ఇలా అయితే ఇరవై డిజైన్లు కలుస్తాయి. అండ్ కష్టంగా అమ్ముకోని అవసరం లేదు, ఈజీగా అమ్ముకోగలుగుతారు. ఇది మీకే ప్లస్, మీకే ఉపయోగం. ఇలా కట్ట తీసుకుంటే ఇంకా రేటు తగ్గించి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తానంటున్నారు. ఎందుకు అంటే ఇలాంటి అవకాశాలని ఎందుకు మనం మిస్ చేసుకోవాలి? అందరైతే యూజ్ చేసుకు, ముఖ్యంగా అమ్ముకునే వాళ్ళు మన జాయ్స్ ట్రెండ్స్లో చాలా మంది మధ్యతరగతి వాళ్ళు, మిడిల్ క్లాస్ వాళ్ళు అండ్ హౌస్ వైఫ్స్, అండ్ ఏం చేయాలో తెలియక కొంచెమే బడ్జెట్తో కొంచెమే ఇన్వెస్ట్మెంట్తో బిజినెస్లు చేసేవాళ్ళు నాకు తెలిసైతే కొన్ని వేల వేల ప్లస్లో ఉన్నారు. ఎందుకంటే మన వాళ్ళు లక్ష ముప్పై వేల వ్యూవర్స్ ఉన్నారు కాబట్టి వేల ప్లస్లో ఉన్నారు అనేది నాకు తెలుసండి. సో వాళ్ళకి ఏంటంటే అభయాంజనేయ నుంచి వచ్చే ఎవ్రీ వీడియో కానీ, ఎవ్రీ స్టాక్ కానీ, వీళ్ళు ఇచ్చే రేట్లు కానీ, వీళ్ళు ఇచ్చే కలెక్షన్, కస్టమర్తో వీళ్ళు ఉండే బాండింగ్ కానీ చాలా యూజ్ అవుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తారు, కొత్త వాళ్ళైతే ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. సో ఇదన్నమాట మ్యాటరు. అండ్ ఖచ్చితంగా అయితే వీడియోని అయితే ముందుకు తీసుకెళ్ళండి, తెలిసిన వాళ్ళకి, రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి, కోలీగ్స్కి అండ్ అందరికైతే షేర్ చేయండి. అలానే ముఖ్యంగా మీరు కూడా
ఇంకొక విషయం నేను కూడా చెప్పాలనుకున్నా మేడం, కొన్ని షాప్స్లో అంటే మన దాంట్లో పెట్టిన దానికన్నా ఒక ఐటము రెండు ఐటమ్స్ వేరే దాంట్లో తక్కువ వచ్చినాయి అని one or two customers call చేసి చెప్పారు. పాపం వాళ్ళ పిక్స్ కూడా నాకు షేర్ చేశారు. ఒకసారి దానికి దీనికి మన ఫ్యాబ్రిక్కి వాళ్ళ ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ కూడా మీరు టాలీ చేయండి. ఫ్యాబ్రిక్ ఏది బాగుంది, ఫ్యాబ్రిక్ని బట్టే కాస్ట్ ఉందండి. మీకు తక్కువ ఫ్యాబ్రిక్లో తక్కువ కాస్ట్ కావాలి అంటే నేను కూడా తెప్పించి ఇవ్వగలను, కానీ ఆ క్వాలిటీ నాకే నచ్చట్లేదు. కొన్ని ఐటమ్స్ నేను ఇది అని పర్టికులర్గా నేను ఏ ఐటమ్ అనేది మీకు మెన్షన్ చేసి చెప్పట్లేదు. కొన్ని ఐటమ్స్ మన దగ్గర మెయిన్ ఫ్యాబ్రిక్ అండి, క్వాలిటీ చూసుకోండి. మీరు ఈ రోజు ఇచ్చారు, మీరు అప్పు ఇచ్చినా మీరు ఒక నెల తర్వాత వాళ్ళ దగ్గర డబ్బులకి వెళ్ళినా మీ డబ్బులు మీ చేతిలో పెట్టాలి అంటే ఫ్యాబ్రిక్ మంచిదై ఉండాలి. అదేదో పిచ్చి ఫ్యాబ్రిక్ ఇచ్చారనుకోండి, ఫ్యాబ్రిక్ బాగోదు, రెండు ఉతుకులు ఉతకగానే దాని బతుకు అయిపోతుంది.
మనము ఇంకోటి ఏంటంటే ఈ పన్నా ఉంటుంది కదా, మనం ఇట్లా ఇట్లా వెస్ట్ దగ్గర నుంచి ఆ హైట్ పన్నా తగ్గుతుంది, నేరో తగ్గుతుందండి.
మీరు డబ్బులు కడిగిన టైంలో డబ్బులు రావు, హైటు తేడా రావచ్చు.
అలానే మనకి వచ్చేసి విడ్త్ తేడా రావచ్చు.
హైట్ తేడా రావచ్చు, విడ్త్ తేడా రావచ్చు. ఇప్పుడు ఇది five and half metre sari అని చెప్తాము, అది ఐదు మీటర్లే ఉండవచ్చు. అలా మారిపోతూ ఉంటాయి. దాన్ని బట్టి కొన్ని ఒకటని కాదు, ఏదైనా ఫ్యాబ్రిక్ అనేది వేరుంటుంది.
స్టోన్ క్వాలిటీ కూడా మా అంటే స్టోన్ అని కాదు, I mean వాటి మీద ఉండే ఏ డిజైన్ కావచ్చు, ఏదైనా కూడా. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ స్టోన్ శారీసే తీసుకోండి. స్టోన్ ఏంటంటే మనం పెట్టే పిండి కొద్ది రొట్టెలాగా మనం పెట్టే కాస్ట్ని బట్టి స్టోన్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. కొన్ని శారీస్ ఏంటంటే ఇలా పట్టుకున్నాం అనుకోండి, ఇంటికి తీసుకెళ్లేలోపు మన కవర్లోనే సగం ఊడిపోయి ఉంటాయి. మీరు అర్థం చేసుకోండి, మీరు చెప్పే మాటలకి ఇవన్నీ స్మాల్ స్మాల్ ట్రిక్స్ అనమాట.
అలా
ఎందుకంటే ప్రైస్ వేరియేషన్ బయటికి ఎప్పుడైనా అలాంటి ఇన్సిడెంట్ జరుగుతుంది, అది మన ఛానల్లో కూడా జరుగుతుంది. ఎందుకంటే మనమే ఇది మన జాబు, అన్ని చోట్ల దగ్గరికి వెళ్ళి వీడియోస్ షూట్ చేయడం అనేది. కానీ మనం ఎన్నో వీడియోస్లో అభయాంజనేయ నుంచి మిస్ప్రింట్స్ ఉంటాయి, మిస్ప్రింట్స్ ఉంటాయి అని చెప్పాం. కానీ I'm very happy, misprints లేవు అని చెప్పిన కస్టమర్స్ మాకైతే వేల ప్లస్లో ఉన్నారండి. మనం ఆ మాట ఊరికే చెప్తాము, కానీ గ్రేడేషన్ బెస్ట్ ఇస్తామనేది మనకి మన నమ్మకం మనకు ఉంటుంది. అండ్ అలానే ఇప్పటి వరకు మనం జర్నీ చేస్తూ వచ్చాము. ఎప్పుడైనా అలా మీరు ఏదైనా మన వీడియోస్లో ఏదైనా చూసి మేబీ ఇక్కడ మళ్ళీ చూసినప్పుడు ఎక్కడైనా మీకు పది ఇరవై రూపాయలు తేడా అనిపించినా ఖచ్చితంగా దానికి చాలా కారణాలు ఉంటాయి. అది ఫ్యాబ్రిక్ అవ్వచ్చు, క్వాలిటీ అవ్వచ్చు, అండ్ డిజైన్ అవ్వచ్చు, వాటి మీద ఎక్సెస్గా యూజ్ చేసే స్టోన్స్ కావచ్చు, ఎక్సెస్గా.
ఇప్పుడు ఇదే ఫ్యాబ్రిక్ ఉందండి, దీంట్లో మీకు ఎయిట్ హండ్రెడ్లో కావాలన్నా కూడా దొరుకుతుంది, మీకు ఇంకా తక్కువలో కావాలన్నా కూడా దొరుకుతుంది. ఖచ్చితంగా ప్లెయిన్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. ప్లెయిన్ పెద్ద వచ్చేసింది అనుకోండి, చీర కాస్ట్ తగ్గిపోతుంది. ఇట్లా దీంట్లో చాలా రకాలు ఉంటాయి. మీకు ఏదైనా డౌట్ ఉన్న ఒక పిక్ పెడితే నేను మీకు క్లారిటీ ఇస్తాను, నో డౌట్. ఈ ఐటమ్ అయితే మనకి ఎక్సలెంట్ కలెక్షను, ఫ్రెష్ పీసెస్, హ్యాపీగా మీరు బై చేసుకోండి. మీరు minimum seven hundred eight hundred హ్యాపీగా సేల్ చేసుకోవచ్చు సింగిల్ శారీ సేల్ చేసుకునేటప్పుడు. లేదు ఇంట్లో కావాలంటే మీరు హ్యాపీగా తీసుకోండి. తొమ్మిది కావాలి, పది కావాలంటే, ఎందుకంటే ఇప్పుడు పెట్టుబడి టైం కాబట్టి మీకు పెట్టుబడి పెట్టుకోవాలన్నా కూడాను ఫ్రెష్ పీసెస్ ఎటువంటి ఇబ్బంది లేకుండా పెట్టుకోవచ్చు. మీకు డైలీ వేర్స్ కానీ ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్లు కానీ మన దగ్గర పెట్టుబడులు కావాలి అంటే టూ హండ్రెడ్ నుంచి మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి. హ్యాపీగా మీకు టూ హండ్రెడ్లో కావాలి, వన్ ఎయిటీలో కావాలి, వన్ నైంటీలో కావాలి, మీకు ఏం కావాలంటే నేను అన్ని వీడియోలో మెన్షన్ చేయలేను. మీరు నాకు కాల్ చేస్తే మీకు పిక్స్ కావాలన్నా షేర్ చేస్తాను.
సో ప్రైస్ వచ్చేసరికి three double nine and as usual three twenty వీడియోతో మళ్ళీ కలుస్తామండి. లిమిటెడ్ స్టాక్, ఐదు వందల చీరలు అంటే ఇన్ని అనుకోవద్దండి, మనకుండే కస్టమర్లు బట్టి అది ఇంతే అనమాట. అదైతే గుర్తుపెట్టుకోండి. ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంది అండ్ రీసెల్లర్స్ అయితే ఉపయోగించుకోండి. అలానే ఇరవై తీసుకుంటే కొంచెం రేటు కూడా తగ్గుతుంది అనమాట. సో నెక్స్ట్ మరొక కలెక్షన్స్తో చాలా త్వరగా మీ ముందుకైతే వస్తాం. అంతవరకు అందరికీ బై ఫ్రెండ్స్. ఎవరైనా బర్త్డే విషెస్ నిన్న తెలియకపోతే ఈరోజు బర్త్డే విషెస్ అయితే కన్వే చేయండి. కలెక్షన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఈరోజు చెప్పాను కదా పట్టు శారీస్ కలెక్షన్ అని చెప్పేసి, అన్నీ కూడా ఫ్రెష్లు అనమాట. సో అన్నీ కూడా మనకి వచ్చేసరికి ఫ్రెష్ బేలు మీకోసమే ఓపెన్ చేసాము. ఇందులో మీకు వచ్చేసరికి no misprints, no damages అండి. అండ్ బయటంతా కూడా కంప్లీట్గా హోల్సేల్ రేటు, సెట్ వైజ్ తీసుకుంటే ఫోర్ డబల్ నైన్ అలా ఉంది. సెట్ వైజ్ తీసుకుంటే ఫోర్ డబల్ నైన్ అలా ఉందన్నమాట. అలాంటి శారీస్ ఈ రోజు అయితే ఛాన్స్ రేట్ అండి. ఛాన్స్ ప్రైస్ రివీల్ చేసేసేయండి.
ఛాన్స్ ప్రైస్ ప్రైస్ వచ్చేసరికి సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చండి, only for three double nine, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది.
Three double nine rupees.
మీరు సింగిల్ కూడా తీసుకోవచ్చు సేమ్ ప్రైస్లో.
అండ్ ఇంకా రెండు పాయింట్లు ఏంటంటే, ఎవరైతే తొమ్మిది శారీస్ తీసుకుంటే త్రీ డబల్ నైన్ ఇచ్చి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తాము. ఎవరైతే కట్ట తీసుకుంటారో, అంటే కట్టకి ఇరవై వస్తాయి కదా, ఇరవై తీసుకుంటారో వాళ్ళకి వచ్చేసరికి రేటు కూడా తగ్గిస్తామన్నమాట. అంతే కదా, ఫ్రీ transport.
రేటు తగ్గుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ఆర్టీసీకి మాత్రమే. అంతేగాని మీరు మళ్ళీ కొరియర్ చేయండి అంటే షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది.
సో నెంబర్ ఆఫ్ వీడియోస్ పెట్టానండి ఇలాంటి కలెక్షన్ మన ఛానల్లో నెంబర్ ఆఫ్ పెట్టాను అనమాట.
అసలు పళ్ళు, బ్లౌజ్
అండ్ పక్కా మనకు వచ్చేసరికి ఏంటంటే four double nine wholesale rate ఉంది. ఇలాంటివి నేనైతే నెంబర్ ఆఫ్ మన ఛానల్లోనే పెట్టాను. ఈ రోజు ఈ కలెక్షన్ త్రీ డబల్ నైన్కి ఇస్తుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్లో I'm very happy అండి. సో రియల్లీ నైస్ అనమాట. చూడండి సారీస్ అయితే చాలా బాగున్నాయి. బ్లౌజ్ చూపించేసేయండి
ఇలా చూడండి, ఇది బ్లౌజ్ పార్ట్.
మేడం, కొంచెం అటు పట్టుకోరా. హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది, బ్లౌజ్ మీద బుట్టా వచ్చింది అనమాట. చాలా బాగుందండి, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ప్రతిసారి మీకు వచ్చేసరికి ఏంటంటే